అడుగడుగునా నేరాలు, మోసాలు విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇప్పుడు కొత్త క్రైమ్ కార్నర్ మొదలైంది. ఈ ట్రెండ్తో వివాహ వ్యవస్థే డేంజర్ జోన్లో పడింది. దీంతో పెళ్లి సంబంధాల విషయంలో ఎవరు ఎవరిని నమ్మే పరిస్థితులు లేకుండా పోతున్నాయి. అంతేకాదు, గత కొన్ని నెలల నుంచి మ్యారేజ్ బ్యూరోస్ సెట్ చేస్తున్న పెళ్లి సంబంధాలు కూడా అనుమానాల మధ్య నలిగిపోతున్నాయి. ఏది నిజమైన మ్యాచో తెలియక మోసపూరితమైన మ్యాచో అర్థం కావటం లేదు. పెళ్లి సంబంధాలంటేనే జనం జంకుతున్నారు. ఎందుకంటే పెళ్లి పేరుతో దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి కూతుళ్ళు కొన్ని రోజుల పాటు అత్తగారింట్లో అణిగిమణిగి ఉండి అందరి మన్ననలతో పాటు నమ్మకాన్ని సంపాదించుకుంటున్నారు. తరువాత నెమ్మదిగా ముందు నుంచి వేసుకున్న పక్కా స్కెచ్ ప్రకారం ఓ రాత్రికి రాత్రే ఇంట్లో ఉన్న బంగారం, నగదు అన్నీ తీసుకుని జంప్ అవుతున్నారు. ఈ తరహా మోసాల ట్రెండ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనాన్ని రేపుతోంది. ఓ వారం రోజుల క్రితం నార్త్ ఇండియాలో అత్యంత పవిత్రంగా భావించే కర్వా చౌత్ పండుగ జరిగింది. అయితే ఈ పండుగ రోజే 12 ఇళ్లలో ఒకేసారి దారుణం చోటు చేసుకుంది. పొద్దంతా భర్తలు ఆయురారోగ్యాలతో నిండా నూరేళ్లు ఉండాలని ఉపవాస దీక్షలు చేసిన 12 మంది కొత్త పెళ్లి కూతుళ్లు సాయంత్రానికి తమ స్కెచ్ను ఫాలో చేయడంతో దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తింది. ఉపవాసాలు వదిలిన ఆ 12 మంది కొత్త పెళ్లి కూతుళ్లు ఇంట్లోని వాళ్లకు అన్నంలో మత్తు పదార్థాలను కలిపి ఇచ్చారు. దాన్ని తిన్నవాళ్లు స్పృహ తప్పి పడిపోయారు. తరువాత ఇళ్లలో ఉన్న నగదు, బంగారాన్ని మూటగట్టుకుని జంపోయారు. ఇక దీంతో బాధిత ఫ్యామిలీలు ఒకరి తరువాత ఒకరు యూపీలోని వివిధ ప్రాంతాల నుంచి స్థానిక పోలీసులను ఆశ్రయించడం తీవ్ర కలకలాన్ని రేపింది. అయితే ఒకేసారి 12 ఇళ్లలో ఒకే తరహా మోసం జరగటంతో ఇదంతా కూడా ఒకే గ్యాంగ్ పని అయి ఉంటుందని భావిస్తున్న పోలీసులు ఆ గ్యాంగ్ వేటలో పడ్డారు. ఇప్పటి వరకు ఆ కేటు గ్యాంగ్ మాత్రం పోలీసులకు చిక్కలేదు. అయితే ఈ ఘటన పవిత్రమైన కర్వా చౌత్ రోజున చోటు చేసుకోవడంతో తీవ్ర కలకలం రేపింది. ఇక ఈ ఘటన మర్చిపోకముందే ఇలాంటిదే మరో ఘటన యూపీలో చోటు చేసుకోవడం మరింత సంచలనాన్ని రేపుతోంది. అయితే ఈసారి ఒకే కుటుంబానికి చెందిన అక్క చెల్లెళ్ళు పెళ్లిళ్ల పేరుతో భారీ మోసానికి పాల్పడ్డారు. పలువురు వ్యక్తుల్ని పెళ్లి చేసుకుని ఆ తర్వాత డబ్బులు, నగలతో పారిపోయారు. వాళ్ల తండ్రి కూడా ఈ మోసానికి సహకరించడం ఇక్కడ గమనార్హం. ఇక వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్లోని సికార్ జిల్లాకు చెందిన తారాచంద్ జాట్ అనే వ్యక్తిని గతేడాది మే నెలలో ఉత్తరప్రదేశ్కి చెందిన భగత్ సింగ్ అనే వ్యక్తి కలిశాడు. తారాచంద్కు బన్వర్లాల్, శంకర్లాల్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. భగత్ సింగ్కు కాజల్, తమన్నా అనే ఇద్దరు కుమార్తెలతో పాటు కొడుకు సూరజ్ ఉన్నారు. అయితే ఈ రెండు కుటుంబాల మధ్య పెళ్లి కుదిరింది. పెళ్లి ఖర్చుల కోసం తారాచంద్ నుంచి భగత్ సింగ్ 11 లక్షల రూపాయలు తీసుకున్నాడు. అయితే గతేడాది మే 21వ తేదీన భగత్ సింగ్ తన భార్య సరోజ్, కొడుకు సూరజ్తో పాటు ఇద్దరు కుమార్తెలతో కలిసి యూపీకి చేరుకొని తారాచంద్ కొడుకులతో వారికి పెళ్లి జరిపించాడు. అయితే పెళ్లి తర్వాత వాళ్ళందరూ 2 రోజుల పాటు తారాచంద్ ఇంట్లోనే ఉన్నారు. ఇక మూడో రోజు ఆ ఇంట్లో అందరూ నిద్రపోతున్న సమయంలో భగత్ సింగ్ ఫ్యామిలీ అక్కడి నుంచి డబ్బులు, నగలు తీసుకుని పారిపోయింది. దీంతో తారాచంద్ కుటుంబం మోసపోయామని గ్రహించి లబోదిబోమంటూ స్థానిక పోలీస్ స్టేషన్కు పరుగులు తీసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఎట్టకేలకు భగత్ సింగ్, అతడి భార్య సరోజ్ను అరెస్ట్ చేశారు. మోసపూరితంగా వీళ్లు పెళ్లిళ్లు నిర్వహించే రాకెట్ నడుపుతున్నట్లు విచారణలో తేలింది. తరువాత కూతురు తమన్నా, కాజల్ కొడుకు సూరజ్ను కూడా అరెస్ట్ చేశారు. అయితే తండ్రి భగత్ సింగ్ పెళ్లిళ్ల పేరుతో మోసపూరిత నెట్వర్క్ను రన్ చేస్తున్నట్లు కాజల్ విచారణలో తేలిపింది. తన తండ్రి చెప్పడంతోనే పలువురు వ్యక్తుల్ని ఊరికే పెళ్లిళ్లు చేసుకుని మోసగించి డబ్బు నగలతో పారిపోయినట్లు పేర్కొంది. మరోవైపు మోసపోయిన బాధితుల గురించి ఆరా తీస్తున్నామని పోలీసులు తెలిపారు. అయితే పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే సమయంలో 1కి 4 సార్లు పెళ్లి కూతురి బ్యాక్గ్రౌండ్ను చెక్ చేసుకోవటం ద్వారా ఈ తరహా మోసాలకు చెక్ పెట్టవచ్చునని పోలీసులు చెబుతున్నారు.